హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము తేలిగ్గా ఆరోగ్యకరంగా ఉండే లెమన్ టీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ టీ ఉదయం కానీ సాయంత్రం కానీ తాగడానికి సూపర్గా ఉంటుంది. మన బాడీకి సి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది.
లెమన్ టీకి కావాల్సిన పదార్థాలు పుదీనా, ఒక లెమను, తర్వాత అల్లము, హనీ, టీ పొడి, వాటర్ అనమాట. వీటితో మనము లెమన్ టీ ఇంట్లోనే తయారు చేసుకుందాము. చూడండి, మనం పుదీనాని ఈ ఆకులు మాత్రము ఇట్లా తీసేసి ఈ కాడల్ని ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోండి. వీటిని చూడండి, స్టవ్ మీద టీ గిన్నె పెట్టుకోండి. దాంట్లో వాటర్ పోసుకుందాము. ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకున్నాను. వాటర్ని బాగా కాగనీయండి. చూడండి, వాటర్ బాగా ఉడుకుతుంది కదా, అప్పుడు మనము ఈ కాడల్ని చూడండి, ఈ పుదీనా ఆకు కాడల్ని వీటిని వేసేద్దాము. చూడండి, కొద్దిగా ఆకులు, పుదీనా ఆకులు కూడా వేసేయండి. చూడండి, ఈ టైంలో మనము ఒక ఆరేడు డ్రాప్స్ నిమ్మపండు పిండుకుందాం దీంట్లో. చూడండి, అది బాగా ఉడకనిండి. చూడండి, బాగా ఉడుకుతుంది. ఆ టైంలో మనము టీ పొడి ఎక్కువ వేయకూడదు అనమాట. చిన్న టీ స్పూన్తో హాఫ్ టీ స్పూను టీ పొడి వేసుకోవాలి. బాగా ఉడకనిద్దాము. ఉడుకుతుంది కదా, ఆ టైంలో చిన్న ముక్కను మాత్రమే, అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకొని దీంట్లో వేసేద్దాము. బాగా ఉడకనిద్దాము. చూడండి, బాగా ఉడుకుతాండే కదా. ఈ టైంలో మనం ఏం చేసుకోవాలంటే, మనం తీసుకుంది రెండు కప్పులకి దాంట్లో మనం ఏం చేస్తామంటే కొద్దిగా నిమ్మపండు డ్రాప్స్ పిండుకోండి. చూడండి, ఎక్కువ లేదు, ఒక ఐదు ఆరు డ్రాప్స్ అనమాట. రెండిట్లో పిండుకోండి. చూడండి, దానికి మనకి సరిపోయేంత స్వీట్ అనమాట, హనీ వేసుకోవాలి. చూడండి, నేను కొద్దిగా వేసాను, ఒక స్పూన్ వేసుంటాను. ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా వేసుకోండి. చూడండి, మనము టీ ఉడకబెట్టుకునేస్తాం కదా ఈ వాటరు, ఇప్పుడు దీంట్లో వడగట్టుకునేద్దాము. చూడండి, ఇప్పుడు కొద్దిగా చిన్న ముక్కలుగా తరుక్కున్న పుదీనా ఆకుల్ని కొద్దిగా వేసుకోండి పైన. చూడండి, సన్నగా స్లైస్లా తరుక్కోండి. దీన్ని లెమన్ని దీనిలో వేసేసేయండి. మొత్తాన్ని హనీ అంతా వేసాం కదా లోపల లెమను, వాటిని మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేసేయండి. చాలా బాగుంటుంది ఈ టీ, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా ఈ టిప్స్ను పాటిస్తూ చేసుకున్నట్లయితే Hotel Style Lemon Tea ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.